ప్రైజ్లో ప్రవేశనామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటంటే, స్వనీతిని విడిచిపెట్టిన వాడే నీతి మంతుడు. స్వనీతిని విడిచిపెట్టిన వాడే నీతి మంతుడు. వాక్య భాగము తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం ఒకసారి చూద్దాము. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ మనము ఖర్జూరపు వృక్షము చూసినట్లయితే ఖర్జూరపు వృక్షము ఎరా ఎడారిలో ఉన్నా కానీ, ఖర్జూర వృక్షం అనేది ఎడారిలో ఉన్నా కూడా అది ఎదుగుతూ ఫలిస్తుంది. అది ఎదుగుతూ ఫలిస్తుంది అంటే అది అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నిటిని కూడా తట్టుకొని అది నిలబడుతుంది. అది ఆ చెట్టు యొక్క ప్రత్యేకత అయి ఉంటుంది. ఈ యొక్క ఖర్జూర వృక్షము ఎడారిలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితులను, అదేవిధంగా వాతావరణాన్ని తట్టుకొని అది ఫలిస్తుంది. దానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఆ యొక్క చెట్టు యొక్క లక్షణమై ఉంటుంది. అదేవిధంగా నిజమైనటువంటి క్రైస్తవుడు నిజమైనటువంటి క్రైస్తవుడు కూడా అలాగే ఉంటాడు అని వాక్యము మనకి వివరిస్తుంది. నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అని వాక్యము సెలవిస్తుంది. ఖర్జూరపు వృక్షము వలె ఎడారి లాంటి మనకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా, మన చుట్టూ ఎలాంటి పరిస్థితి వాతావరణము ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా తట్టుకొని నిలబడిన వాడు మాత్రమే నిజమైనటువంటి క్రైస్తవుడై ఉంటున్నాడు. క్రీస్తును కలిగినటువంటి వారై ఉంటున్నారు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూసినట్లయితే, చిన్న పిల్లలారా ఎవరిని మిమ్మను మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్లు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. చిన్న పిల్లలారా, ఎవరిని మిమ్మల్ని ఎవడు కూడా మిమ్మల్ని మోసపరచ నీయకుడి అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు నీతిమంతుడై ఉన్నట్లుగా నీతిని జరిగించి ప్రతి వాడును నీతిని జరిగించేటువంటి ప్రతి వాడు కూడా నీతిమంతుడని వాక్యము సెలవిస్తుంది. దేవుడు నీతిమంతుడై ఉన్నట్లుగా మనము కూడా నీతిని జరిగించితే మనము నీతిమంతులమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎవరు కూడా మిమ్మల్ని మోసపరచనీయకుండా చూచుకునుడని వాక్యము సెలవిస్తుంది. దేవుడు నీతిమంతుడు కనుక మనము కూడా నీతిని జరిగించి నీతిమంతులుగా ఉండాలని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు నీతిమంతుడై ఉంటున్నాడు.
నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు నీతిమంతులై ఉంటున్నారు. అట్టివారు దేవుని యొక్క అట్టివారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. అట్టివారు ధన్యులు, వా దేవుడు వానిని తప్పక ఆశీర్వదించునని వాక్యము సెలవిస్తుంది. నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఎవరో వారు నీతిమంతులై ఉంటున్నారు. నీతి మంతులైనటువంటి వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. నీతిమంతుని దేవుడు ఆశీర్వదిస్తాడని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క సన్నిధానంలో ఖర్జూరపు వృక్షము వలె మనము అన్నిటినీ, పరిస్థితులను, వాతావరణమును, ఎండను అన్నిటినీ కూడా తట్టుకొని ఎడారిలో లాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మనము విశ్వాసమందు స్థిరమైనటువంటి వారంగా ఉండాలి. నీతిమంతులముగా మనము ఉండాలి. మన దేవుడు నీతిమంతుడు కనుక మనమును నీతిని జరిగిస్తే ఆరు మా వారు మాత్రమే నీతిమంతులని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. నీతిమంతులు నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే నీతిమంతులు. నీతిమంతులు ధన్యములు ధన్యులు అని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తారు. అదేవిధంగా నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారిలో, నిజంగా దేవుని యందు విశ్వాసం ఎవరైతే ఉంచుతారో వారిలో స్వనీతి కానీ, దుర్నీతి కానీ, అవినీతి కానీ ఉండదు. వారిలో స్వనీతి కానీ, దుర్నీతి కానీ, అవినీతి కానీ ఉండదు. నిజముగా దేవునిని దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారిలో, నిజంగా దేవుణ్ణి ప్రేమించినటువంటి వారిలో స్వనీతి, దుర్నీతి, అవినీతి అనేది ఉండదు. వారిలో వాక్యానుసారమైనటువంటి నీతి మాత్రమే ఉంటుంది. వారిలో వాక్యానుసారమైనటువంటి నీతి మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనము అన్యుడైనటువంటి అబ్రహామును చూసినట్లయితే అన్యుడైనటువంటి అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అన్యుడైనటువంటి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను కనుక అది అతనికి నీతిగా ఎంచబడెను అని వాక్యము సెలవిస్తుంది. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను కూడా, అబ్రహామును అబ్రహాము దేవుడు చెప్పిన ప్రతి మాటను దాని ప్రకారంగానే దాని ప్రకారంగా అతడు చేశాడు. దేవుడు తనకు చెప్పిన ప్రకారంగా అతడు చేశాడు. దేవుని యొక్క చిత్తాన్ని మాత్రమే అబ్రహాము నెరవేర్చాడు. దేవుని యొక్క ఇష్టాన్ని, అదేవిధంగా ఆ ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అది నీతి. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుని యొక్క ప్రతి మాటను కూడా వాక్య ప్రకారము మాత్రమే నడుచుకున్నాడు. దేవుని యొక్క ప్రతి మాటను కూడా విన్నాడు. అదేవిధంగా దేవుని చిత్తాన్ని మాత్రమే నెరవేర్చాడు. దేవుని ఇష్టానికి మాత్రమే అబ్రహాము ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నీతిగా జీవించాలి. స్వనీతి, దుర్నీతి, అవినీతి అనేది మనలో లేకుండా దేవుడు నీతిమంతుడు కనుక మనము నీతిని జరిగించుచు నీతిమంతులుగా ఈ లోకంలో మనము జీవించాలి. యాకోబు పత్రిక మనము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, అదేవిధంగా ఇరవై ఒకటి ఇరవై నాలుగో వచనాలు మనము చూద్దాము.
అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని ఇరవై మూడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, దేవుని యొక్క మాట ప్రకారము జరిగించాడు, దేవుని యొక్క చిత్త ప్రకారంగా చిత్తాన్ని మాత్రమే నెరవేర్చాడు, దేవుని యొక్క ఇష్టానికి మాత్రమే అబ్రహాము ప్రాధాన్యత ఇచ్చాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కనుక అతడు నీతిమంతుడుగా ఎంచబడినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా అబ్రహాము దేవుడికి స్నేహితుడిగా ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. అబ్రహాము దేవుని స్నేహితుడిగా అనేటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి అయి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మనము ఆది యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒక్క వచనం కూడా మనం ఒకసారి చూసినట్లయితే, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు తను క్రియల ద్వారా, విశ్వాసం మూలంగా కాకుండా క్రియ మూలంగా ఇక్కడ నీతిమంతుడని అబ్రహాము తీర్పు పొందినట్లుగా మనము చూస్తున్నాము. విశ్వాసం మూలంగా కాకుండా క్రియ మూలంగా అబ్రహాము నీతిమంతుడుగా ఎంచబడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే, యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే, మనుషుడు విశ్వాస మూలమున మాత్రమే కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు మీరు దీని వలన గ్రహించిదిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాస మూలంగా కాదు, క్రియ మూలంగా మనము నీతిమంతులమని ఇక్కడ ఎంచ నీతిమంతులమని దేవుడు ఇక్కడ ఎంచబడునని మీరు దీని ద్వారా గ్రహించి ఉన్నారంటున్నాడు. మనుషుడు విశ్వాస మూలంగా కాక క్రియ మూలంగా అబ్రహాము ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియ వలన నీతిమంతుడని తీర్పు పొందినట్టుగా చూస్తున్నాము. విశ్వాస మూలంగా అదేవిధంగా క్రియ మూలంగా నీతిమంతుడిగా తీర్పు పొందినటువంటి వారై ఉంటున్నారు అబ్రహాము. అందుకే అతడు దేవునికి స్నేహితుడు అనేటువంటి పేరు కలిగినటువంటి వారుగా ఉన్నాడు అబ్రహాము. దేవుడి యొక్క ఇష్టాన్ని మనము చేయడము లేదు, దేవుని వాక్యానుసారంగా మనము నడవటం లేదు. అది నీతి అనేది అనబడదు. మనము దేవుని యొక్క చిత్తాన్ని చేయకుండా, దేవుని యొక్క వాక్యానుసారంగా మనము నడవకుండా, దేవుని ఇష్టానికి మనము ప్రాధాన్యత ఇయ్యకుండా ఉంటే అది దేవుని యొక్క అది నీతి అని అనబడదు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అబ్రహాము దేవుని యొక్క మాట విని దాని ప్రకారంగా చేర్చాడు, దాని ప్రకారంగా నెరవేర్చాడు. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు, దేవుని యొక్క ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చాడు. తన ఒక్కనైనటువంటి కుమారుణ్ణి కూడా అర్పించుటకు ఎంత మాత్రం కూడా వెనక తీయక క్రియ మూలంగా నీతిమంతుడుగా ఇక్కడ తీర్పు పొందినట్లుగా మనము చూస్తున్నాము. ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలి అంటే ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలి అంటే ఆ వ్యక్తి తనకు ఇష్టం ఉన్నా లేకున్నా, ఆ వ్యక్తి తనకు ఇష్టమున్నా లేకున్నా దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడి, తనకు ఇష్టమున్నా లేకున్నా దేవుని యొక్క మాటకు లోబడి జీవిస్తేనే ఆ యొక్క వ్యక్తి నీతిమంతుడుగా తీర్చిదిద్ది దిద్దబడతాడని వాక్యము సెలవిస్తుంది. ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలంటే ఆ వ్యక్తికి ఇష్టం ఉన్నా లేకపోయినా, ఆ వ్యక్తికి నచ్చినా నచ్చకపోయినా దేవుడు చెప్పినటువంటి మాటకు లోబడి జీవిస్తే ఆ వ్యక్తి నీతిమంతులుగా తీర్చబడ తీర్చిదిద్దబడతారని వాక్యము సెలవిస్తుంది. మన యొక్క హృదయాన్ని దేవునికి అర్పిస్తే, మన యొక్క హృదయాన్ని అర్పిస్తే హృదయము పరిశుద్ధపరచబడుతుంది. మన యొక్క హృదయాన్ని దేవునికి అర్పిస్తే మన హృదయము పరిశుద్ధ పరచబడుతుంది. హృదయంలో ఉన్నటువంటి పాప స్వభావము కలిగిన వాడు నీతిమంతుడు కాలేడు. హృదయంలో పాప స్వభావము కలిగినటువంటి వారు నీతిమంతులు కాలేరు. విశ్వాసులమని చెప్పుకొంచున్నామేమో, మనలో స్వనీతి, అవినీతి, దుర్నీతి ఉందేమో మనల్ని మనము పరీక్షించుకోవాలి. అబ్రహాము అయితే తాను విశ్వాస మూలంగా, క్రియ మూలంగా నీతిమంతుడుగా తీర్చబడి ఉన్నాడు. అదేవిధంగా దేవుని యొక్క స్నేహితుడని పేరు కలిగినటువంటి వాడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది, పాపములను ఒప్పుకొని మారు మనసు పొందినప్పుడు దేవుడు మనల్ని నీతిమంతులుగా మారుస్తాడు. మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందితే దేవుడు మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. ఈ లోకంలో మనకి మంచితనము, అదేవిధంగా ఈ లోక సంబంధమైనటువంటి నీతి దేవుని యొక్క దృష్టికి మురికి గుడ్డల వలె కనబడుతున్నవాట. ఈ లోకంలో మంచితనము, అదేవిధంగా ఈ లోక సంబంధమైనటువంటి నీతి దేవుని యొక్క దృష్టికి మురికి గుడ్డల వలె కనబడుతున్నవాట. నిన్ను నన్ను ఒకసారి, నీవు నన్ను, నీవు నేను ఇద్దరిని కూడా దేవుడు ఇక్కడ పరీక్షిస్తున్నాడు. మనల్ని మనము పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి, సరిదిద్దుకోవాలి, సరి చేసుకోవాలి. మనము విశ్వాసము కలిగి ఉన్నామా? విశ్వాసం కలిగి ఉంటే మనలో స్వనీతి కానీ, అదేవిధంగా దుర్నీతి కానీ, అవినీతి కానీ మనలో ఉందా? ఉంటే మనము ఏ విధంగా మార్పు చెందాలి, ఏ విధంగా మనల్ని మన పాపములను ఒప్పుకోవాలి, పారు మనసు పొందాలి అనేది దేవుని సన్నిధానంలో మనము మోకరిల్లి మన యొక్క పాపములను ఒప్పుకొని మారు మనస్సు పొందితే అప్పుడు దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దుతాడు. ఇక్కడ అబ్రహాము క్రియ మూలంగా, విశ్వాసం మూలంగా తీ తీ నీతిమంతుడుగా తీర్చిదిద్దినట్టుగా తీర్చిదిద్దబడినట్టుగా చూస్తున్నాము. నీతిమంతుడుగా తీర్పు పొందినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా దేవునికి స్నేహితుడిగా అతడు ఉన్నాడు అని వాక్యము సెలవిస్తుంది. ఖర్జూరపు వృక్షము వలె మనము ఎడారి లాంటి సమస్యల్లో ఉండొచ్చు. ఖర్జూరపు వృక్షము వలె వాతావరణాన్ని, పరిస్థితులను అన్నీ కూడా మనము తట్టుకొని నిజమైనటువంటి క్రైస్తవులుగా, విశ్వాసులుగా ఈ లోకంలో మనము జీవించాలి. నీతిమంతుడు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వ వేయును అని వాక్యము సెలవిస్తుంది. ఒక వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా మారు మనసు పొందాలి.
ఒక వ్యక్తి నీతిమంతుడుగా మారాలి అంటే అతడు ఖచ్చితంగా మారు మనసు పొందాలి, యేసు రక్తంలో కడగబడాలి. ఆ వ్యక్తి యేసు రక్తంలో కడగబడాలి. వాక్యానుసారమైనటువంటి వాక్యానుసారమైనటువంటి నీతిని నెరవేర్చి దేవుని దీవెనలు పొందుకోవాలి. వాక్యానుసారమైనటువంటి నీతిని మనము అనుసరించి దేవుని దీవెనలు పొందుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఈ లోకంలో నీతిమంతులుగా జీవిస్తాము, నీతిమంతులుగా జీవిస్తాము. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనము దేవుని యొక్క మాటకు లోబడి, దేవుని యొక్క మాటకు లోబడి ఈ లోకంలో మనము జీవించాలి. ఎప్పుడైతే అలా జీవిస్తామో మన స్వ స్వనీతిని విడిచిపెట్టిన వాడు మాత్రమే నీతిమంతుడని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. సొంత నీతిని విడిచిపెట్టినటువంటి వాడు మాత్రమే నీతిమంతుడు అని వాక్యము సెలవిస్తుంది. వాక్యానుసారంగా మనం ఈ లోకంలో జీవిద్దాము గాక. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఖర్జూర వృక్షము మొవ్వ వేయినట్లుగా నీతిమంతుడు మొవ్వ వేయుదురని సెలవిస్తున్నాడు. ఖర్జూర వృక్షము ఎడారిలో ఫలిస్తుంది. ఎడారిలో ఫలించినట్లుగా మనము కూడా ఫలించేటువంటి వారంగా ఉందాము. అబ్రహాము దేవునికి మాటకు లోబడ్డాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు, దేవుని ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ విధంగా మనం కూడా దేవుని సన్నిధానంలో దేవునికి ప్రాధాన్యత ఇచ్చి దేవుని చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారంగా, దేవుని యొక్క మాట వినేటటువంటి వారంగా స్వనీతిని, దుర్నీతిని, అవినీతిని మన నుండి దూరపరచుకొని పరిశుద్ధంగా పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది నిత్య జీవానికి పొందుట కొరకు మనము సిద్ధపడదాము. ఈ విధంగా సిద్ధపడుటకు దేవుడు మనందరినీ కూడా సిద్ధపరచునుగాక. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.